నమస్కారం, ఆర్సీ న్యూస్ కి స్వాగతం. మహిళా సాధికారతే ప్రభుత్వ లక్ష్యమని మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ అన్నారు. ఇందిరా మహిళా శక్తి పథకంతో మహిళల్ని కోటీశ్వరులుగా తయారు చేయాలి అని ప్రభుత్వ ఉద్దేశమని, ఈ సంవత్సరంలో వంద కోట్ల రూపాయలు మహిళలకు పంపిణీ చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నామని అన్నారు. మహిళలు వాళ్ళ కాళ్ల మీద వారు నిలబడి ఇతరులకు స్ఫూర్తిగా ఉండాలి అని, వారికి ఇరవై రకాల యూనిట్స్ అందుబాటులో ఉన్నాయి అని ఆయన అన్నారు. ఇందిరా మహిళా శక్తి పథకంలో భాగంగా సంచార చేపల విక్రయ వాహనము తన కలెక్టర్ కార్యాలయం ముందు నర్సింగి మండలం కళ్యాణి అనే మహిళకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ మాట్లాడుతూ మహిళా సాధికారతే ప్రభుత్వ ధ్యేయమన్నారు. ప్రభుత్వ ప్రతిష్టాత్మక పథకం ఇందిరా మహిళా శక్తి అని, ఈ పథకం ద్వారా మహిళలని కోటీశ్వరులుగా చేయడం ప్రభుత్వ ఉద్దేశమన్నారు. మహిళలకు మంచి ఆదాయం వచ్చి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి ఇతరులకు స్ఫూర్తిగా ఉండాలని పిలుపునిచ్చారు. మహిళలకు ఇందిరా మహిళా శక్తి పథకంలో మీ సేవ, పౌల్ట్రీ, నాటుకోళ్లు పెంపకం, క్యాంటీన్లు, ఇతర ఇరవై రకాల యూనిట్లు అందుబాటులో ఉన్నాయన్నారు. ఇలాంటి అవకాశాలను మహిళలు అందిపుచ్చుకోవాలని తెలిపారు. కార్యక్రమంలో జెడ్పీ సీఈఓ ఎల్లయ్య, డిఆర్డీఏ శ్రీనివాసరావు, అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. సో ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మక ఇందిరా మహిళా శక్తి పథకం ఏదైతే మనకు తీసుకొని వచ్చినారో, సో దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే సో మహిళా సాధికారత అనేది, సో ఉమెన్ ఎంపవర్మెంట్ కోసం, సో మహిళలందరినీ కూడా వాళ్ళని లక్షాధికారులు, కోటీశ్వరులు చేయాలని ఒక మంచి ఉద్దేశంతో ఈ ఇందిరా మహిళా శక్తి పథకం అనేది ప్రభుత్వం ప్రవేశపెట్టడం జరిగింది. సో ఈ పథకం ద్వారా ఎస్పెషల్లీ ఇప్పుడు కళ్యాణి గారు ఉన్నారు మనకు నార్సింగి నార్సింగి మండలం నుంచి. సో వాళ్ళు ఈ పథకం ద్వారా సుమారుగా ఒక ఫోర్ ల్యాక్స్ వరకు వాళ్ళు లోన్ పొందడం జరిగింది. మళ్ళీ గవర్నమెంట్ డిఫరెంట్ స్కీమ్స్లో సబ్సిడీ కూడా ఒక సిక్స్ ల్యాక్స్ పొంది టెన్ ల్యా టెన్ ల్యాక్స్తోని ఈ unit mobile fish outlet unit ఒకటి ఓపెన్ చేసుకోవడం జరిగింది. సో దీని ద్వారా ఏంటంటే కూడా సో మంచి ఇన్కమ్ వాళ్ళు పొంది సో తన కాళ్ళ మీద తను నిలబడేటటువంటి విధంగా తయారవ్వడమే కాకుండా సో మంచి ఇన్కమ్, మంచి రెన్యూమరేషన్ వాళ్ళు తెచ్చుకొని వేరే ఇతర మహిళలకు అందరికి కూడా మహిళలకు అందరు కూడా ఇన్స్పిరేషన్గా, మోటివేషన్గా ఉండే విధంగా వాళ్ళు ఈ మొబైల్ యూనిట్ ఈరోజు పెట్టుకోవడం జరిగింది. సో మరి డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరఫున, మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఇందిరా మహిళా శక్తి పథకం మన జిల్లాలో డిఆర్డిఓ గారు, మహిళా సంఘాలు అందరు కలిసి ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నారు. సో వాళ్ళందరి తరఫున కూడా కళ్యాణి గారికి ప్రత్యేకంగా అభినందనలు, ప్లస్ బెస్ట్ విషెస్ కూడా ఆమెకు చెప్తా చెప్పడం జరుగుతూ ఉంది. సో ఆమె మంచి యూనిట్ని మంచి నడిపించుకొని సాటి మహిళలకు అందరు కూడా ఇన్స్పిరేషన్గా, మోటివేషన్గా ఉండాలని కూడా సో ఆమెని అభినందించడం జరుగుతూ ఉంది. మరి అందరు మహిళలు కూడా ఇటువంటి అంటే ఈ మొబైల్ ఫిష్ మహిళలకు మీ సేవా యూనిట్లు, అదేవిధంగా క్యాంటీన్స్, ఇప్పుడు మన మెడికల్ కాలేజీలో కూడా క్యాంటీన్ పెట్టేయడం జరిగింది, మన ఐడిఓసీలు కూడా క్యాంటీన్ పెట్టడం జరిగింది. సో అదేవిధంగా ఈ ఈ పౌల్ట్రీ కూడా, పౌల్ట్రీ మదర్ పౌల్ట్రీ యూనిట్స్, మళ్ళా తర్వాత పౌల్ట్రీ కంట్రీ చికెన్ వాటి అన్నిటి కూడా, సో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఒక ట్వంటీ డిఫరెంట్ సెక్టర్స్లో కూడా మైక్రో ఎంటర్ప్రైజెస్ అన్నీ కలుపుకొని కూడా మహిళలకి పెట్టడం జరుగుతూ ఉంది. సుమారుగా వంద కోట్లు ఇయర్ టార్గెట్ పెట్టుకున్నాం. ఆ వంద కోట్లు కూడా మహిళలకు అందరూ కూడా డిస్ట్రిబ్యూట్ చేసి, సో వాళ్ళందరినీ కూడా కోటీశ్వరులు చేయాలని ఒక మంచి ఉద్దేశంతో కూడా ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. మరి దీన్ని అందరూ కూడా మహిళలు సద్వినియోగం చేసుకొని వాళ్ళందరూ కూడా ప్రాస్పర్ కావాలనేసి కూడా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరఫున కోరుకుంటా ఉన్నాం.